నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
రాగులు. జార్ఖండ్లోని రాంచీలో గత వారం ఎనిమిది వాహనాల రాగులు రాబడిపై అన్క్లీన్ సరుకు 3700 నుండి 3800, క్లీన్ సరుకు 4150 నుండి 4200. మరియు ఒడిశాలో అన్క్లీన్ సరుకు 3650 నుండి 3700, క్లీన్ సరుకు 3800 నుండి 3900. మరియు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, పార్వతీపురం ప్రాంతాలలో అన్క్లీన్ సరుకు 3750, క్లీన్ సరుకు 4150. తెలంగాణలోని మహబూబ్ నగర్లో 4600 నుండి 4700. కర్ణాటకలో సీజన్లో 4900 నుండి 5000 ప్రతి క్వింటాలు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేసింది. బొబ్బర్లు. కర్ణాటకలోని దావనగరే, హగరిబొమ్మనహళ్లి, చిత్రదుర్గు ప్రాంతాలలో కొత్త బొబ్బర్లు 7000 నుండి 7300. బళ్ళారిలో 6200 నుండి 6400. మీడియం 5400 నుండి 6000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉలవలు. కర్ణాటకలోని మైసూరు, బళ్ళారి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ప్రతిరోజు నాలుగు వాహనాల ఉలవల రాబడిపై నాణ్యమైన సరుకు 3000 నుండి 4000. మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో ఐదు వాహనాల కొత్త సరుకు 3600. కదిరిలో మూడు వాహనాల రాబడిపై 3800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.